మీరు ఏదైతే పేద వర్గాలకో, వెనుకబడిన వర్గాలకో, లేదంటే మహిళలకో మేలు చేస్తామని చెప్తున్న మాటలు ఉత్తి మాటలే అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. 12 గంటలు జరిగిన చర్చలో అపోజిషన్ పార్టీలు అందరూ కూడా మొత్తుకొని మొత్తుకొని చెప్పినారు, మీరు ఈ బిల్లులో చేస్తున్నది అన్నీ తప్పులే, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఏదైతే హక్కులు ఇచ్చిందో ముస్లిం సమాజానికి, దానికి విరుద్ధంగా మీరు ఈ బిల్లుని పెడుతున్నారు, మీరు బుల్డోజ్ చేసేస్తున్నారు ఈ బిల్లుని అని చెప్పి కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆర్టికల్ 13 అంటే సుప్రీం ఏమో కాన్స్టిట్యూషన్ అవుతుంది, లెజిస్లేచర్స్ కారు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కాన్స్టిట్యూషన్ మాకు ఏం రైట్స్ ఇస్తుంది అంటే ఆర్టికల్ 13లో కానీ, ఆర్టికల్ 14లో కానీ, ఆర్టికల్ 25లో కానీ, 26లో కానీ, 25, 26లో అయితే చాలా స్పష్టంగా మాకు ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియను, మేము మా ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించుకోవడము, భూములు కొనుక్కోవడము, పెట్టుకోవడము, దానిలకు మొత్తం నడిపించుకోవడము అనేది మొత్తము ముస్లిమ్సే కాదు, ప్రతి ఒక్క రిలీజియన్కి సంబంధించిన మనిషి భారతదేశంలో చాలా ఫ్రీడంతో చేసుకోగలుగుతారు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఆర్టికల్ 14లో ఎక్కడ కూడా డిస్క్రిమినేషన్ జరగకూడదు. డిస్క్రిమినేషన్ అంటే మతపరంగానో లేదంటే జాతి పరంగానో కుల పరంగానో ఎక్కడ కూడా వాళ్లకు అన్యాయం జరగకూడదు అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. నిన్న తెచ్చిన బిల్లులో ఈ బిల్లు ఎందుకు తీసుకొని వచ్చినారు, ఎవరు తీసుకొని వచ్చినారు, దానికి ఎవరు మద్దతు ఇస్తున్నారు అనేది కొంచెం మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు తీసుకొని వచ్చినారు? బీజేపీ పార్టీ తీసుకొని వచ్చింది. బీజేపీ పార్టీ ఎన్నడూ ఏ రోజైనా ముస్లింలకు సహకరించిందా? అట్లాంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేవు. 10 సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వంలో ఉండినారు. వాళ్ళ దగ్గర ఒక్కడు ముస్లిం మైనార్టీలో ఎంపీ కానీ సీటు ఇవ్వడం కానీ, ఎంపీగా గెలవడం కానీ, లేదంటే మంత్రిగా చేయడం కానీ జరిగిందా? జరగలేదు. మరి వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడినా పాకిస్తాను, ఖబ్రస్తాను, ముసల్మాను, తాలిబొట్లు కూడా తీసుకొని వెళ్ళిపోతారు అని సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళే మాట్లాడడం జరిగింది. అంటే ముస్లిం సమాజానికి కించపరచడానికి, వాళ్లకు మార్జినలైజ్ చేయడానికి, వాళ్ళకు పూర్తిగా అణచివేయడానికి ప్రయత్నం చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. మరి అలాంటి పార్టీ ముస్లిం సమాజానికి మేలు చేసే కార్యక్రమం చేస్తుంది అని చెప్పి మినిస్టర్ రిజిజు గారు చెప్పినా, లేదంటే వాళ్ళ బీజేపీ పార్టీ నుంచి ఎంపీలు చెప్పినా ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేము, ఉండము అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఈ బిల్లు కోసము 288 మంది ఓట్లు వేస్తే 232 మంది అగెన్స్ట్గా ఓటు వేయడం జరిగింది. ఈరోజు వాళ్లకు సంఖ్యాబలం ఉంది ఎన్డీఏ ప్రభుత్వానికి, కాబట్టి ముస్లిం సమాజానికి వాళ్ళ జాయింట్ పార్లమెంటరీ కమిటీలో కూడా అపోజిషన్ పార్టీలు ఉండని, సంఘాలు, ముస్లిం సంఘాలు ఉండని, వాళ్ళు చెప్పిన అమెండ్మెంట్స్ని అందరినీ కూడా బేఖాతరు చేసి వాళ్ళు ఈరోజు బిల్లుని పాస్ చేయడం జరిగింది. All India Muslim Personal Law Board ఉండని, జమీయతే ఉలేమా ఉండని, జమాతే ఇస్లామీ హింద్ ఉండని, ఇలా సున్నతుల్ జమాత్ ఉండని, ఏ జమాత్ అయినా దేశవ్యాప్తంగా అందరూ చెప్పిన ఒకటే ఒక మాట, ఈ బిల్లు వల్ల మీరు మమ్మల్ని కించపరిచే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా, గొడవలు సృష్టించే విధంగా, కావాల్సుకని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే విధంగా, హిందువుల్లో ముస్లిమ్స్లో తగాదాలు పెట్టే విధంగా ఈ బిల్లుని తీసుకొని వస్తున్నారు. మీరు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి చోట కూడా మస్జిద్ మందిర్ అని చెప్పి తగాదాలు చేయడానికే ఈ బిల్లు తీసుకొని రావడం జరిగింది అని చెప్పి కూడా వాళ్ళు క్లారిటీగా చెప్పడం జరిగింది జాయింట్ పార్లమెంటరీ కమిటీలో. మొత్తుకొని మొత్తుకొని చెప్పినా వాళ్ళు ఏం లెక్క చేయలేదు. వాళ్ళు ఏం పెట్టాలనుకున్నారో అదే పెట్టి నిన్న పాస్ చేయడం జరిగింది. మరి ఈ వక్ఫ్ బోర్డులో మేము మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము, బీద వాళ్ళకు ఇస్తాము, బోరాలకి ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఆల్రెడీ ఇద్దరు మహిళలకు వక్ఫ్ బోర్డులో అవకాశం ఉంది. అలాగే ఈ బిల్లుని తీసుకురావడానికి ముఖ్య కారణం ఏమి అంటే రిజిజు గారు మాటల్లోనే మనం అర్థం చేసుకోగలుగుతాము. మిలిటరీ దగ్గర ఎక్కువ స్థలం ఉంది, రైల్వేస్ దగ్గర ఎక్కువ భూమి ఉంది, దాని తర్వాత వక్ఫ్ బోర్డు దగ్గర ఉంది. ఆ వక్ఫ్ భూముల్ని మనం ఎట్లా కాజేయాలి, మనం ఎట్లా దానిని నిర్వీర్యం చేయాలి, దానికి ఒక మంచి పేరు పెట్టారు ఉమ్మీద్ అని చెప్పి. అది ఉమ్మీద్ కాదు, అది మమ్మల్ని పూర్తిగా నాశనం చేయడానికి తెచ్చిన బిల్లు ఇది అని చెప్పి.